హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు నేను చికెన్ roll చేశానండి. చాలా బాగుంది. చికెన్ roll ఎలా చేయాలో ఇప్పుడు నా వీడియోలో చూద్దాము, చూపిస్తాను క్లియర్గా. రోల్ అయితే superగా ఉంది, టేస్టీగా వచ్చింది. మీరు ట్రై చేయండి. నేను మా ఇంట్లో వాళ్ళకి సరిపడా చేశాను. ఈజీగానే ఉంటుంది ప్రాసెస్ అయితే. చికెన్ పఫ్ కూడా చేయాలి ఒకరోజు. ఇప్పుడు మాత్రం చికెన్ roll చేశాను, యమ్మీగా ఉంది. ట్రై చేయండి. మనం ఎప్పుడు రోల్స్ చేయాలన్నా మైదా పిండే యూస్ చేయాలి. ఎందుకంటే బయట తినేటప్పుడు మనకి మైదా పిండితోనే చేసి చూపిస్తూ ఉంటారు. పర్ఫెక్ట్గా రావాలి అంటే మైదా పిండితోనే చేయాలి మ్యాక్సిమం. చా కొంతమంది హెల్తీగా గోధుమ పిండి అది అని అంటారు, కానీ నాకు తెలిసినంత వరకు మైదా పిండితోనే బాగా వస్తుంది. బయట తిన్న ఫ్లేవర్స్, బయట తిన్న టేస్ట్ రావాలంటే ఖచ్చితంగా మైదా పిండి మాత్రమే యూస్ చేయాలి. పఫ్ అయినా సమోసా అయినా ఏదైనా సరే. ఇంకా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇదిగోండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇంగ్రీడియంట్స్ చూసుకుందాము. ఉల్లిపాయలు చికెన్కి స్టఫ్ కోసము చిన్నవిగా కట్ చేసుకున్నాను, చిన్న చిన్న పీసెస్. ఇవేమో మామూలుగా పచ్చి ఉల్లిపాయలు పెడతాం కదా, అలాగా పొడవుగా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి చిన్న చిన్న పీసెస్ చేసేసుకున్నాను. చికెన్ని కూడా ఇలా పొడవు పొడవుగా చిన్న చిన్న పీసెస్ చేసుకోండి, మనకు తినేటప్పుడు బాగుంటుంది, ఈజీగా కుక్ అవుతుందన్నమాట. ఇంకా కట్ చేసుకొని కడిగి పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ మీద పా పాన్ పెట్టేసుకున్నాను. ఇంకా కర్రీని ప్రిపేర్ చేసుకోవాలి కదా, అంటే లోపల స్టఫింగ్. ఈ స్టఫింగ్ ప్రిపేర్ చేసుకొని ఈ రోల్ని మనము లాక్ చేసేసుకొని డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. అలా కూడా ఒక స్నాక్ ఐటెం రెడీ అవుతుంది. ఈసారి అలా ట్రై చేద్దాము. ఈసారికి రోల్ తినేసేద్దాము. ఇప్పుడు ఆయిల్ ఒక సిక్స్ స్పూన్స్ వేసాను. ఈ చిన్న స్పూన్ తోటి సరిపోతుంది, ఎందుకంటే మనం చేసేది నాన్ వెజ్ కర్రీ కాబట్టి చికెను, అందుకని సిక్స్ వేసాను. ఇంకా చిన్న చిన్న పీసెస్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు రెండు ఒకేసారి వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. హై ఫ్లేమ్లోనే పెట్టేసుకుంటున్నాను. దీంట్లో వేయడానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువగా అవసరం లేదండి. మనం బయట తినే రోల్లో కూడా వాళ్ళు ఎక్కువగా ఏం వేయరు కదా, సేమ్ నేను ఆ ప్రాసెస్లోనే చేశాను, కాకపోతే ఇంట్లో చేశాను. హెల్తీగా టేస్టీగా. ఇంకా మీకు కావాలంటే క్యాప్సికమ్ కానీ స్వీట్ కార్న్ కానీ అలా కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర అవైలబుల్గా లేదు, అందుకే వేసుకోవట్లేదు. ఉల్లిపాయలు పచ్చిమిర్చి చక్కగా ఫ్రై అయిపోయాయి. వన్ స్పూను చిన్న స్పూన్తో వన్ స్పూన్ అంత అల్లం పేస్ట్ వేసుకున్నాను. ఎందుకంటే చికెన్ కొంచెమే ఉంది కాబట్టి ఒక హాఫ్ కేజీలో ముప్పావు వంతు, అంటే ఒక నాకు తెలిసి చికెన్ని కడిగి పెట్టి పెట్టుకున్నాను కదా, వేసేసుకుందాము. అల్లం పచ్చివాసన పోయింది. వేసేసుకొని చికెన్లో ఇప్పుడు పసుపు ఒక హాఫ్ స్పూను, ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసుకుందాము. ఎక్కువగా వేసుకోకండి, మళ్ళీ కసం అయిపోతుంది, తినలేము. హాఫ్ స్పూన్ సరిపోతుంది. ఇంకా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసే మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లోకి మార్చుకొని ఫిఫ్టీన్ మినిట్స్ కదిలించకుండా ఉడికించుకుంటే మన చికెన్ బాగా కుక్ అయిపోతుంది. వాటర్ ఊరుతాయి కదా, ఆ వాటర్ కూడా ఇంకిపోయి ఆయిల్ కాస్త పైకి తేలుతూ కనిపిస్తుంది. అప్పుడు బాగా కుక్ అయిపోయినట్టు అనమాట. ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రం మూత పెట్టేసి కదిలించమాకండి, నేను చెప్తున్నాను. అప్పుడు మన చికెన్ పీసెస్ చక్కగా కుక్ అయిపోతాయి. ఇంకా విడిగా తీసి మళ్ళీ కుక్ చేయని అవసరం కూడా లేదు. మూత పెట్టేసుకొని నేను చెప్పిన విధంగా చేయండి. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ అది కుక్ అయిన తర్వాత మీకు చూపిస్తాను క్లియర్గా అర్థమయ్యేటట్లు. ఇంకోండి, ఇలా ఈవెన్గా కలిపేసుకుంటే చక్కగా చికెన్కి అంతా పడుతుంది. ఇప్పుడు మూత తీసి చూద్దాము టెక్స్చర్ ఎలా ఉంటుందో. ఇదిగోండి, మూత తీసాను, ఆయిల్ కాస్త పైకి తేలుతూ ఉంది కదా. ఇప్పుడు ఒక్కసారి మిక్స్ చేసేసుకొని దానిలో ఇప్పుడు కారం వేసుకుందాము. కారం ఒక వన్ స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. మీ స్పైస్ని బట్టి వేసుకోండి ఫ్రెండ్స్, మళ్ళీ ఎక్కువ తక్కువ అయితే ఇబ్బంది అవుతుంది. ఉప్పు కారాలు మీ టేస్ట్ మీ స్పైస్ని బట్టి వేసుకోండి. ఒక వన్ స్పూన్ అంత వేసాను, ఎక్కువగా అవసరం లేదు. దాంతోపాటు ధనియాల పొడి ఒక వన్ స్పూను సరిపోతుంది. క్వాంటిటీని బట్టి కూడా ఇంగ్రీడియంట్స్ మారుతూ ఉంటాయి. క్వాంటిటీని బట్టి పెంచుకోండి, తగ్గించుకోండి. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకుందాము. కొత్తిమీర ఒక పిరికెడు వేసుకుంటున్నాను. వేసేసుకొని చల్లినట్టు వేసుకోండి. దానిలోనే నేను ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసేసుకొని tomato so tomato sauce roll మీద వేయకుండా ఇలా డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను. చికెన్లోనే వేస్తే కాస్త కుక్ అయినట్టు ఆ టేస్ట్ కాస్త డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి నేను ఇలా వేసుకుంటాను. ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇలా కలిపితే మనకి కారం పచ్చివాసన పోయి ఆ ధనియాల పౌడర్ మసాలాకి చికెన్కి పడుతుంది. మసాలా పౌడర్ స్మెల్ అదంతా ఫ్లేవర్ అంతా పట్టాలి కదా, అందుకే నేను చక్కగా కలుపుతూ మిక్స్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఇలానే చేసుకోండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా వస్తుంది మన రోల్ అయితే. చెప్పాను కదా టొమాటో సాస్ వేసుకుందామని. టొమాటో సాస్ వేసేసుకొని ఒక వన్ స్పూన్ అంత, పెద్ద స్పూన్తో వన్ స్పూన్ అంత సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్, ఎక్కువగా ఉంచొద్దు, మళ్ళీ అడుగు పట్టేసే ఛాన్సెస్ ఉంటుంది.
అందుకని ఫైవ్ మినిట్స్ ఉంచేసుకుంటే మన టేస్టీ టేస్టీ స్టఫింగ్ రెడీ అయిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని రోల్ చేసుకొని అది ఎలా చేయాలో అది కూడా క్లియర్గా చూపిస్తాను. లాస్ట్ టైం ఎగ్ roll చేశాను, అది కూడా సూపర్ హిట్గా వచ్చింది. ఇది కూడా అలానే వస్తుంది. మీరు ట్రై చేయండి, ఇంట్లోనే ఈజీగా టేస్టీగా చేసుకోండి, తినండి, హెల్తీగా ఉండండి. ఇదిగోండి చికెన్ స్టఫ్ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుంది. బాగా కుక్ అయిపోయింది. ఆయిల్ చూడండి అలా వస్తే ఇంకా మన రెసిపీ సగం వరకు రెడీ అయిపోయినట్టే, హాఫ్ వంతు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు నేను రోల్ రోల్ అంటే మన చపాతీని రెడీ చేసేసుకున్నాను. ఒక్కొక్కటిగా నీట్గా ముందే కాల్చి పెట్టేసుకుంటున్నాను, మీకు చూపించాలని చెప్పి ఒక చపాతీ చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇంకా ఒక వన్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని రెండు వైపులా బాగా కలర్ వచ్చేంత వరకు మాత్రం కాల్చొద్దండి. లాస్ట్ టైం అలా కాల్చాను, ఎక్కువగా కలర్ వచ్చేసింది. కాబట్టి లైట్గా ఇలా కాల్చుకుంటే సరిపోతుంది రెండు వైపులా. మళ్ళీ మనం రోల్ చేసేటప్పుడు ఈ పెనం మీదే ఉంచుతాం కాబట్టి ఎక్కువగా కలర్ వచ్చేసి బాగా డీప్గా ఫ్రై అయినట్టు అవుతుంది. లైట్గా కాల్చుకుంటే సరిపోతుంది. ఇలా టర్న్ చేస్తూ రెండు వైపులా వన్ స్పూన్ అంత నూనె వేసేసుకొని చక్కగా కాల్చేసుకుందాము. ఇంకా రోల్ కోసం అవసరమైన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే టొమాటో సాస్ కంపల్సరీ ఉండాలి. నేను ఆల్రెడీ కర్రీలో వేసాను కాబట్టి ఇప్పుడు అవసరం లేదు. మైనస్ చిల్లీ సాస్, అవి రెండు కంపల్సరీ ఉంటేనే రోల్ టేస్టీగా ఉంటుంది. ఇంకా మైనస్ ఎక్కువగానే పడుతుంది, బాగుంటుంది టేస్టీగా. మనం బయట రోల్ కంటే మన రోలే సూపర్గా ఉంటుంది. చూపించిన విధంగా ఇదిగోండి అన్ని చపాతీస్ చపాతీ రోల్ని రెడీ చేసుకున్నాను. లైట్గానే కాల్చుకున్నాను చూడండి, కలర్ మీకు కనిపిస్తుంది కదా. స్టవ్ మీద పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి ఇలా రోల్ చేసుకునేటప్పుడు మాత్రం. ఇంకా హైలో పెడితే మరీ బాగా కలర్ వచ్చేస్తుంది. ఇంకా దీని మీద చికెన్ వేసేసుకుంటున్నాను స్టఫ్ కోసము. వేసుకొని చక్కగా ఒక వన్ స్పూన్ అంత సరిపోతుంది. మళ్ళీ రోల్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. నేను ముందే మైనస్ చిల్లీ సాస్ వేసి స్టఫింగ్ ముందే స్ప్రెడ్ చేశాను చపాతీ మీద. ఇప్పుడు మళ్ళీ మైనస్ సాస్ వేస్తున్నాను. ఈ సాస్ టేస్టీగా ఉంది, అందుకే దీంతో రెసిపీస్ చేయాలని ఇంట్రెస్ట్గా ఉంటుంది నాకు. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇంట్లోనే ఈజీగా టేస్టీగా హెల్తీగా. ఇదిగోండి ఒక్కసారి మైనస్ సాస్ కూడా వేసుకొని చక్కగా ఈలోపు వెనక వైపు చక్కగా ఇదిగో చూడండి కలర్ వచ్చేసి బాగా కుక్ అయింది. ఇలా ఫోల్డ్ చేసుకుంటే మన రోల్ అయితే సూపర్గా రెడీ అయిపోయింది. ఇలా కొంచెం ఆరిన తర్వాత నీట్గా రౌండ్ షేప్లో చుట్టేసుకోండి. నెక్స్ట్ మిగిలినవి కూడా అలానే ముందుగా మైనస్ సాసు, చిల్లీ సాసు వేసుకొని స్ప్రెడ్ చేయండి. పచ్చి ఉల్లిపాయలు వేయడం మర్చిపోయాను ఫస్ట్ రోల్లో. ఇప్పుడు వేసుకుంటున్నాను. చికెన్ స్టఫ్ పెట్టాక మైనస్ సాస్ వేసుకొని ఈ ఉల్లిపాయలని వేసుకో పెట్టేసుకొని ఇలా రోల్ చేసేసుకుంటే మన టేస్టీ టేస్టీ రోలు సూపర్గా రెడీ అయిపోయినట్టేనండి. చికెన్ రోల్ చేసుకోవచ్చు, మటన్ రోల్ చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోగలిగే కెపాసిటీ మన చేతుల్లోనే ఉంటుంది కదా. చూడండి ఎంత బాగా వచ్చిందో, నాకైతే నచ్చింది. మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు లాస్ట్లో మిగిలిన రోల్స్ అన్నీ చూపిస్తాను. చల్లారాక నీట్గా చుట్టానమాట, వేడిగా ఉన్నప్పుడు కుదరలేదు. ఇదిగోండి రోల్స్ చూడండి ఎంత బాగున్నాయో, చూస్తుంటేనే నోరూరుతుంది కదా, నాకైతే అలానే ఉందండి. ఇంకా ఉల్లిపాయలు చూడండి బయటకు వచ్చేస్తున్నాయి తినేయమంటూ. Okay friends, bye.